ఒక కొత్తగా ఇవాళ నేను వచ్చి సడన్గా నాకు అన్ని వినాలంటే రాదు. అది చిన్నప్పటి నుంచి ఆ జర్నీ ఉంది కాబట్టి ఇద్దరికి. చెన్నైలో ఏంటంటే తమిళనాడులో బేసిక్గా మీరు మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక స్ట్రీట్ ఉంటే ఒక కాలనీలో ఒక వినాయకుడు గుడి ఉంటుంది. ఎక్కడ చూస్తే ఎక్కడైనా మీకు బాగా తెలుసు కాబట్టి ఎక్కడ చూస్తే మీకు దేవుడి పాటలు ఉంటుంది, అమ్మవారి పాటలు మీకు ఎక్కడ చూస్తే అమ్మవారి పాటలు ఉంటుంది.
ఎక్కడైనా
ఒక మైక్ సెట్ ఉంటుంది, మీరు వెళ్తుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అదంతా వినిపిస్తూనే ఉంటుంది మనకి వేరెవర్ అక్కడ మనం మేము మా లైఫ్ ఉంది కాబట్టి మాకు అది విని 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 అదేలాగా ఆయన ఎంజిఆర్ సాంగ్స్ ఎక్కువగా విని వచ్చేవి, మీకు ఐడియా ఉంటుంది.
అవును,
ఎంజిఆర్ సాంగ్స్ అన్నీ అంత తత్వ సాంగ్స్ అంటారు, అంటే మొత్తం ఆయన అన్నీ చాలా మీనింగ్ఫుల్ సాంగ్స్ ఉంటాయి.
అదేలేండి.
సో అట్లాంటి సాంగ్స్ మెసేజ్ ఎక్కువ, సాంగ్స్ అన్ని మెసేజెస్ ఎక్కువ అయింది.
మెసేజ్ ఎక్కువ ఉంటాయి సాంగ్స్ అన్ని.
సో ఆ రకంగా ఆయనది ఆయనకు కూడా you know మేము చాలాసార్లు బీచ్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయన అన్నిటి గురించి, అంటే ఒక ఎంజిఆర్ అంటే దాని గురించి ఆయన స్టడీ చేస్తారు, అందరి గురించి, అంటే అన్నా దగ్గర నుంచి కామరాజర్ దగ్గర నుంచి పెరియార్ దగ్గర నుంచి అన్నీ తెలుసు ఆయనకి. ఆ ఇంట్రెస్ట్ అనేది ఆయన ఆయన ఇది నాకు నేను చిన్న అప్పుడు నాకు ఎంజిఆర్ అంటే మనం విని మా నాన్నగారు సినిమాలు ఎంజిఆర్ సినిమాలు చేసేవారు కాబట్టి ఎంజిఆర్ మంచి విషయాలన్నీ విని మనం షేర్ ఏ ఎంజిఆర్ అట్లా చేశారు ఇట్లా చేశారు మాటల్లో ఒక మంచి హెల్తీగా ఉండేది. That that place in Chennai, Chennai positive energy in Chennai.
అవును, చాలా positive
So ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాకి వచ్చిన తర్వాత we are more connected to films. ఆ టైమ్ ఆఫ్ the period ఆ సినిమా షూట్ అయిన తర్వాత మేము అప్పుల్లో ఉన్నవి మేము అనుకుంటూ we enjoy that moments,
those moments recollect చేసుకుని
we use to travel, బస్లో వెళ్ళేవాళ్ళం, బైక్లో వెళ్ళేవాళ్ళం, జిమ్కి వెళ్ళేవాళ్ళం, ఇవన్నీ చాలా బాగుంటాయి. సో ఆ బ్యూటీ ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మనం ఫ్రెండ్కి ఫ్రెండ్ భారమే అవ్వకూడదు ఎప్పుడు. మనకి కళ్యాణ్ గారు నాకు ఒక ఆపర్చునిటీ, నేను నువ్వు తొలి ప్రేమ సినిమా చేస్తే నువ్వు నాతో ట్రావెల్ చేస్తావు, నాకు ఫ్రెండ్గా నువ్వు కావాలి, but you have to be a ప్రొఫెషన్లో ఉండాలి. రోజు ఏం మాట్లాడుకుంటాం, ఫ్రెండ్ అంటే రోజు ఏం మాట్లాడుకుంటాం ఉండదు. ఆ రోజు వేర్లు, ఇద్దరికి పని లేదు, తిరిగి సినిమాలకి వెళ్ళేవాళ్ళం అయింది. ఇప్పుడు ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత we have to talk only profession connection బాగా పెరిగింది. అంటే ఆ డైరెక్షన్ నేను తొలి ప్రేమ చెప్పాను, తొలి ప్రేమ చేస్తాను, బాగా లేదంటే I will go back అంతే, there is no అంటే పీపుల్ యాక్సెప్ట్ చేయలేదంటే వెళ్ళిపోతాను. బట్ ఆయన నాకు పుష్ చేసి తాజ్మహల్ సెట్కి చాలామంది ఈవెందో గణపతిరాజు గారు కరుణాకరణ్ ఉన్నా కూడా నమ్మకాన్ని నా నా శాలరీని వదిలేస్తాను అన్న అది నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నా కోసం అంటే ఒక ప్రాణం ఇస్తానన్న కనెక్షన్ ఆయన ఇచ్చారు నాకు. అప్పుడు నాకు కావాలి నన్ను కోరుకున్నాడు ఆయన.
అంటే రెమ్యూనరేషన్ రెమ్యూనరేషన్ వదిలేస్తున్నారా?
వదిలేస్తున్నారు.
ఉమ్, అది బాగోలేకపోతే
సెట్ రాకపోతే వదిలేయండి అంటే ఫస్ట్ సినిమా ఆర్ట్ డైరెక్టర్ ఎట్లా చేస్తాడు ఉంటుంది కదండి. నేను ఎవరిని తప్పు చెప్పలేను ఆ రోజు ఆ సిచ్యువేషన్ రోజు. సో అంత నమ్మకం నా మీద పెట్టుకున్నారు ఆయన. అది సాధారణంగా ఈరోజు కొన్ని జన్మంలో కనెక్షన్ లేకపోతే అది లేదండి, ఇది ఇది అస్సలు లేదండి.
ఎక్కడో అవునండి, పూర్వజన్మ బంధాలు లేకపోతే ఇవన్నీ జరిగేవి కావు.
ఇదేదో ఫ్రెండ్షిప్ అనేది అంటాం తప్ప అది కాదు. We are more than that. The we we are cross that friendship level into different level, next వెళ్ళిపోతాం.
Next లెవెల్లోకి వెళ్ళిపోయారు మీరు.
అది ఇంకా నేను అనేది అంటే నేను ఒకటే ఆయనతో నేను ఏది నేను ఇంతవరకు ఆయనకి కోరికలు నేను కోరింది లేదు. దేవుడిలాగా ఆయన ఏదో అనుకుని నాకు ఇస్తుంటాడు, ఇట్లా ఉంటే ఇట్లా చెయ్యి అది చెయ్యి అంటారు. సో మా నాకు ఏ ఉండదు. సో నాకేంటంటే ఆయన ఇచ్చిన ప్రొఫెషన్ని మనం కాపాడుకోవాలి, సక్సెస్ఫుల్గా చేయాలి. నేను బాగా చేస్తే నీ ఫ్రెండ్ కూడా బాగా చేస్తాడు, ఆయనకి ఉంటుంది అనేది ఆ పాయింట్లో. బట్ హార్డ్ వర్క్ చేశాను అంటే తప్ప మనం ఏ రేంజ్కి మనం సక్సెస్ఫుల్గా అవుతాం అని నాకు తెలియదు. ఓకే, మనకు తెలిసిన నాలెడ్జ్గా మనం సెటిల్ వేసి అంతే. ఎవరు ఆర్ట్ డైరెక్టర్ వాళ్ళు they they have the own standards. మనం ఎవరిని కంపేర్ చేయలేం.
అవును, ఎవరి స్టైల్ వాళ్ళది.
ఎవరు ఎవరిది వాళ్ళ స్టైల్ వాళ్ళదే, ఎవరి స్టైల్ వాళ్ళదే, ఎవరికి వాళ్ళు గొప్ప వాళ్ళే. సో ఎవరికెవరు మనం కంపేర్ చేయలేం లైఫ్లో.
నాన్నగారు మీ వర్క్లు చూసారండి?
అంటే నాన్నగారు వచ్చి నేను సినిమా చేస్తాను అంటే నాన్నగారు వద్దన్నారు ఫస్ట్. కళ్యాణ్ గారు నన్ను అడిగేటప్పుడు నేను చెప్పాను, నాన్నగారి దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళి పర్మిషన్ తీసుకోండి అప్పుడు చేస్తాను. ఎందుకంటే మా నాన్నగారికి తెలుసు నాకు ఆర్ట్ డైరెక్షన్ తెలియదని. బట్ తెలియకుండా మా నాన్నగారితో చాలా సినిమాలు నేను షూటింగ్కి వెళ్ళేవాడిని. ఇప్పుడు అంటే తమిళ్లో ఎక్కువగా రజనీకాంత్ కమల్ సినిమాలు చాలా, తెలుగు అంటే ముఠామేస్త్రి టైంలో వచ్చేవన్నీ సెటిల్ చూశాను అంతే. అది కూడా కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత. బట్ ఏంటంటే నాకు ఆయనతో వెళ్ళి ఇట్లా జరు కంపెనీ ఇచ్చేవాడిని. నైట్ అంతా సెట్ వర్క్ జరుగుతుంది, ఆయన నిద్రపోకూడదు అని చెప్పి నేను పక్కన పెట్టుకునేవారు. సెట్ ఎట్లా జరుగుతుంది, ఎట్లా హ్యాండిల్ చేసేవారు డైరెక్టర్తో, కొరియోగ్రాఫర్స్తో. పసివాడి ప్రాణం టైంలో ఒక సాంగ్, అది సాంగ్ ఉంది ఆ చోటుకి పసివాడి మీద బెంగళూరు అనుకుంటా, మైసూర్ ఎక్కడికి వెళ్ళాం, చిన్నవాడిని ఊరికే తీసుకెళ్ళేవారు. సో అవన్నీ ఉంది తప్ప దానికి నేను ఆర్ట్ డైరెక్టర్ అవుతానని కాదు. బట్ నాన్నగారికి కళ్యాణ్ గారు వెళ్ళి ఆయన అడిగిన తర్వాత కళ్యాణ్ ఆయన అన్నారు, లేదు లేదు ఆనంద్ చేయలేడు, అంటే నా ఆయన అన్నారు, నా పేరు స్పాయిల్ అయిపోతుంది, because ఆయనకున్న ఎస్టాబ్లిష్మెంట్కి డెఫినెట్గా ఎవరైనా అనుకుంటారు. సో లేదు లేదు, నన్ను నమ్మండి, నేను చూసుకుంటాను
అని కళ్యాణ్ గారే చెప్పారు.
అగైన్ నాకు అదొక పెద్ద రెస్పాన్సిబిలిటీ. సో ఆ రెస్పాన్సిబిలిటీ వల్ల I took that call.
కానీ అంత కమిట్మెంట్ ఎవరు చూపించరు కదండి.
ఎవరు
ఇది ఆఫర్ ఇస్తారు కావాలంటే.
దీని తర్వాత ఆ, నేను కాదండి, దీని తర్వాత నాకు నా జర్నీలో ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే ఫ్రెండ్స్ అంటే సినిమాలో ఎవరు ఒక ఒక టెన్ అంటే దాంట్లో సెకండ్ కూడా రీచ్ అవ్వాలి. ఆ పాయింట్ ఏంటంటే okay, is a good person, good human, అంతే, అంతలో ఉంటుంది తప్ప దాన్ని దాటి మేము వెళ్ళి పర్సనల్గా కూర్చునే విషయాలు లేవు. ఎందుకంటే స్ట్రగుల్స్ ఉన్నాయి బిగినింగ్. సి వాళ్ళ అన్నయ్య పెద్ద హీరో, మా ఫాదర్ ఫిలింలో ఉన్నప్పుడు మా ఫాదరు ఆ డైరెక్టర్, అండ్ మేము ఏం చేయకపోయినా ఆయన ఏం చేయకపోయినా ఆయనకు బ్యాకప్ ఉంటుంది. నాకు మా ఫాదర్ చేసిన వరకు ఏదో కొంతవరకు బ్యాకప్లో ఏదో మేనేజ్ చేసుకోవచ్చు, ఇదే డిఫరెన్స్. బట్ ఇండివిజువల్గా మనం ఏదో చేయాలి, మనకని ఓ పేరు తెచ్చుకోవాలి అనేది అక్కడ మాకు ఉండేది.
ఎగ్జాక్ట్లీ.
సో
మీ ఇద్దరు అక్కడి నుంచి ఆ యాంగిల్స్
ఇద్దరికి ఒకటే ఉంది. బట్ ఆయనకి ఆయనకి ఆయన ఆయనకి ఏంటంటే నాకు నేను పైకి రావాలని అని నేను ఎప్పుడు కోరుకోలే.
కానీ ఇద్దరు prove
అంటే మన దానికి ప్లాన్ లేదు, ఏదో చేయాలి అంతే. బట్ ఆయనకి ఏంటంటే నేను నేను సక్సెస్ఫుల్ అవ్వాలి, నేను కష్టపడి పైకి రావాలి, ఆనంద్ సాయిని తీసుకొని రావాలి అన్న కోరికలు ఆయన ఉన్నాడు. ఆయన తీసుకొని బాధ్యత మన మన వల్ల అవ్వదు అవ్వదు because ఆయన తీసుకు ఆయన నాకు షోల్డర్ చేయించారు. సో ఏం చెప్పాలి నేను దీనికి? No words. అంటే ఫ్రెండ్షిప్ అంటే ఇదే సార్. ఫ్రెండ్షిప్ అంటే చేయి మీద చేసుకుని తిరగడం కాదు. బాధ ఉన్నప్పుడు ఉండాలి, మోరల్ సపోర్ట్ చేయాలి. మన వల్ల ఫినాన్స్ ఒకటే not a friendship, it's a temporary, it won't help.
ఇప్పుడు మీ కెరీరు ప్రారంభం అవడానికి ఆయనే కారణం. ఆ, తర్వాత ప్రొడ్యూసర్ దగ్గర ఆయన మీ తరఫున నిలబడ్డారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.